Bigg Boss సీజన్ 9 మొదటి వారం పూర్తి చేసుకుంది. 8 సీజన్స్ పూర్తి చేసుకున్న బిగ్ బాస్ తెలుగు ఇప్పుడు సీజన్ 9 లోకి అడుగుపెట్టింది. 6 సామాన్యులు, 9 మంది సెలబ్రిటీలు అడుగుపెట్టారు. కాగా ఇప్పటికే మొదటి వారం ఎలిమినేషన్స్ కూడా పూర్తయ్యాయి. హౌస్ లోకి అడుగుపెట్టిన రోజు నుంచి హౌస్ మేట్స్ మధ్య మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. మొదటి వారం నామినేషన్స్ లో శ్రష్టి వర్మ, ఫ్లోరా షైని, రీతు చౌదరి, సంజనా గల్రాని, తనుజా గౌడ, సుమన్ శెట్టి, రాము రాథోడ్, డిమాండ్ పవన్, ఇమాన్యుల్ ఉన్నారు. ఇక ఒక్కొక్కరిని సేవ్ చేసుకుంటూ కింగ్ నాగార్జున చివరిగా ఒకరిని ఎలిమినేట్ అయినట్లు అనౌన్స్ చేశారు. బిగ్ బాస్ సీజన్ 9 లో మొదటి వారం ఎలిమినేషన్ జరిగిపోయింది. అందరూ అనుకున్నట్లే శ్రష్టి వర్మ హౌస్ నుంచి ఎలిమినేట్ అయింది. కొరియోగ్రాఫర్ గా మంచి పేరు తెచ్చుకున్న ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన శ్రష్టి వర్మ ఆట పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. అలాగే ఓటింగ్ లోనూ ఈ చిన్నదానికి అంత ఆదరణ దక్కలేదు. దాంతో మొదటి వారమే శ్రష్టి వర్మ హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. కాగా శ్రష్టి వర్మ రెమ్యునరేషన్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కొరియోగ్రాఫర్ శ్రష్టి వర్మ ఇంత తొందరగా హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటకు వస్తుందని ప్రేక్షకులు అనుకోలేదు. హౌస్ లో ఈ అమ్మడు తన ఎనర్జీతో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ హౌస్ లో ఆమె పెద్దగా ఆడిందేమి లేదు, పెద్దగా యాక్టివ్ గా కూడా కనిపించలేదు. నామినేషన్స్ లో ఉన్న తర్వాత కూడా ఈ అమ్మడికి ఓటింగ్ పెద్దగా పడలేదు. దాంతో ఆమె మొదటి వారం హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. బిగ్ బాస్ లో ఆమెకు రోజుకు 28,571,000 రూపాయల Remuneration ఇచ్చినట్లు తెలుస్తోంది. అంటే ఈ లెక్కన వారం రోజులకు గాను 2 లక్షల రూపాయలను శ్రష్టి వర్మ పారితోషికంగా అందుకున్నట్లుగా సోషల్ మీడియాలో టాక్ నడుస్తోంది. అదే నిజమైతే ఆమె సెలబ్రిటీ స్టేటస్ రేంజ్ ని బట్టి ఇది తక్కువేనని చెప్పాలి. ఒక ఫేమస్ సెలబ్రిటీ ఒక వారానికి కోట్లు సంపాదిస్తుంటారు. వారితో పోలిస్తే ఇది తక్కువే. కానీ కేవలం వారం రోజులకు 2 లక్షలంటే ఎంత పెద్ద అవకాశం. బిగ్ బాస్ ఇచ్చే Remuneration రేంజ్ ఏంటో దీనితో అర్థం చేసుకోవచ్చు. ఇక బయటకు వచ్చేటప్పుడు నాగార్జున గారు అడిగిన ఒక ప్రశ్న, హౌస్ లో నిజాయితీగా ఉండేదెవరు? శ్రష్టి వర్మ వెంటనే సమాధానం చెప్పింది. ఆమె చెప్పిన పేర్లు మనీష్, హరీష్, రాము రాథోడ్, ఆశా షైని. చాలా మందికి పేర్లు షాక్ ఇచ్చాయి. ఎందుకంటే నిజంగానే వీళ్ళు నిజాయితీగా ఉన్నారా లేదా శ్రష్టి వర్మ ఒక వ్యూహంతో ఈ పేర్లు చెప్పిందా అని చాలా మంది ఆలోచిస్తున్నారు. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే కెమెరా ముందు యాక్టింగ్ చేసేది ఎవరు అని అడగ్గా శ్రష్టి వర్మ చాలా గట్టిగా సమాధానం చెప్పింది. ఆమె చెప్పిన పేర్లు భరణి, రీతు చౌదరి, తనుజ. ఈ ముగ్గురు యాక్టింగ్ చేస్తున్నారా లేక హౌస్ లో వాళ్ళ ఆట ఇదేనా? ఒకరి గురించి ఒకరు చెప్పినప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అనేది ముందు ముందు చూడాలి. కానీ శ్రష్టి వర్మ ఈ మాటలతో పెద్ద బిగ్ బాంబ్ వేసి వెళ్లిపోయారు. బిగ్ బాస్ అంటే ఇదే, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. ఈ వారం శ్రష్టి వర్మ ఎలిమినేట్ అయ్యారు. వచ్చే వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో, ఎవరు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతారో, ఎవరు కెమెరా కోసం యాక్టింగ్ చేస్తున్నారో ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్ ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. మళ్ళీ bigg boss updates తో కలుద్దాం.